తెలంగాణ ప్రజా రవాణా వ్యవస్థ మరింత స్మార్ట్గా మారుతుంది. గూగుల్ మ్యాప్స్ ద్వారా బస్సు సర్వీసుల వివరాలు అందుబాటులోకి రానున్నాయి. ప్రయాణికులకు తమ గమ్యస్థానం ఎంత దూరంలో ఉందనే సమాచారం తెలుసుకునే వెసులుబాటు రానుంది. అంతేకాదు, క్యూఆర్ ఆధారిత డిజిటల్ బస్ పాస్, బస్సు టికెట్ల వివరాలు అందుబాటులోకి రానున్నాయి. ప్రస్తుతం వినియోగిస్తున్న గమ్యం యాప్తో బస్సు బయలుదేరిన టైం, ఏ మార్గంలో ఎక్కడుంది, బస్టాపుకు ఎప్పుడు చేరుకుంటుంది వంటి సమాచారం ఇస్తున్నప్పటికీ కొన్ని సమస్యలు తలెత్తుతున్నాయి. గూగుల్ మ్యాప్స్ సహాయంతో మరింత ఖచ్చితత్వంతో బస్సుల రాకపోకల వివరాలను తెలుసుకోవచ్చనేది ఆర్టీసీ ఉన్నతాధికారుల ఆలోచనగా ఉంది. ఈ మేరకు TGSRTC బస్సుల సమస్త సమాచారాన్ని గూగుల్కు అందించి గూగుల్ మ్యాప్స్ సేవలు వాడుకోవాలని నిర్ణయించారు. వారం పది రోజుల్లో గూగుల్కు ఆర్టీసీ బస్సుల డేటా అందించనున్నట్లు తెలుస్తుంది. దీపావళి కల్లా హైదరాబాద్ సిటీ బస్సుల సమాచారం ప్రయాణికులకు అందుబాటులోకి వస్తుంది. దశలవారీగా రాష్ట్రంలోని మిగతా బస్సుల సమాచారం కూడా గూగుల్ మ్యాప్స్లో పొందుపరిచే చర్యలు ప్రారంభిస్తారు.